Visakhapatnam సాగర తీరంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు విజయంలో భాగస్వామ్యం కావడాన్ని అదృష్టంగా భావిస్తున్నా అన్నారు ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. ప్రభుత్వం తమకు బాధ్యతలు అప్పగించిన భీమిలి నియోజకవర్గం నుంచి డెబ్బై రెండు వేల మందితో అద్భుత ఘట్టంలో ఆసనాలు వేయడం ఎప్పటికీ గుర్తుండిపోయే అంశంగా ఆయన తెలిపారు. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శనివారం నిర్వహించిన యోగాంధ్రలో పాలు పంచుకున్న అనంతరం మీడియాలో మాట్లాడారు మీడియాతో మాట్లాడారు చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. అంతకుముందు కొన్ని రోజులుగా దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షించారు. మరి ముఖ్యంగా భీమిలి నియోజకవర్గం నుంచి పాల్గొనే యోగ సాధకులు సమీకరణను తెల్లవారుజాము నుంచి సమన్వయం చేశారు. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో కలిసి ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షిస్తూ జన సమీకరణ చేశారు. దగ్గరుండి యోగ సాధకులను బస్సులో ఎక్కించారు. ఎలాంటి లోటుపాట్లు, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు అధికారులకు సూచనలు, సలహాలు ఇచ్చారు.
साधारण सामान्य और చేతులను బయట వైపు శ్వాస और हाथों నిదానంగా तुरंत पाए जहां हर समाज।